అధికారంలో ఉన్న వైసీపీ ముందుగానే అభ్యర్థులు ప్రకటించాలన్న అత్యుత్సాహం ఆ పార్టీకి ఇబ్బందులు తెచ్చిపెడుతోంది. అనేక నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు చేపట్టడం కూడా సమస్యలు తెచ్చిపెడుతున్నాయి. నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యేలను మారుస్తుండటంతో ఎమ్మెల్యేల అనుచరులు రోడ్డుపైకి వచ్చి ఆందోళనకు దిగుతున్నారు. తమ నేతకు అన్యాయం చేయవద్దంటూ వారు అధినాయకత్వం నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ పలు ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అనంతపురం జిల్లాలో ఈ విధమైన ఆందోళనలు మొదలయ్యాయి. అనేక నియోజకవర్గాల్లో పార్టీ కార్యకర్తలు పార్టీ అధినాయకత్వం తన నిర్ణయాన్ని మార్చుకోవాలని హెచ్చరికలు చేస్తున్నారు. రోడ్డు మీదకి వచ్చి పెనుగొండ ఎమ్మెల్యే మాజీ మంత్రి శంకర్నారాయణను అనంతపురం పార్లమెంట్ స్థానానికి పోటీ చేయాలని అధిష్టానం చెప్పిందని ఆరోపిస్తూ ఆయన అనుచరులు రోడ్డుపైకి వచ్చి ఆందోళనకు దిగారు. అలాగే కదిరి నియోజకవర్గంలో మరోసారి సిద్ధారెడ్డికే వైసీపీ టికెట్ ఇవ్వాలని, ఆయన కాకుండా మరొకరికి టికెట్ ఇస్తే అంగీకరించబోమని వైసీపీ కార్యకర్తలు ఆందోళనకు దిగారు. తమ నేతకు అన్యాయం జరిగితే చూస్తూ ఊరుకోబోమంటూ వార్నింగ్లు ఇస్తున్నారు. ఏకపక్షంగా సర్వేల పేరు చెప్పి ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేలను మారిస్తే తాము పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తామని కూడా హెచ్చరికలు ఫ్యాన్ పార్టీలో వినబడుతున్నాయి. గురజాల వైసీపీలో, మరోవైపు పల్నాడు జిల్లా వైసీపీలోనూ విభేదాలు భగ్గుమన్నాయి. సిట్టింగ్ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డికి మరోసారి టికెట్ ఇవ్వొద్దంటూ ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి అనుచరులు బీభత్సం చేశారు. గురజాల నియోజకవర్గంలోని దాచేపల్లిలో జంగా కృష్ణమూర్తి వైసీపీ కార్యకర్తల ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. తాను 2 సార్లు గురజాల ఎమ్మెల్యేగా చేశానని, ఈసారి టికెట్ తనకే కేటాయించాలంటూ జంగా కృష్ణమూర్తి కోరుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న పార్టీ నాయకత్వం వెంటనే పిలవడంతో ఆయన ఆత్మీయ సమావేశం నుంచి హుటాహుటిన బయలుదేరి తాడేపల్లి ముఖ్యమంత్రి కార్యాలయానికి వెళ్లిపోయారు. కార్యకర్తలు మాత్రం రెండుగా చీలిపోయి పరస్పరం సీటు తమ నేతకే ఇవ్వాలంటూ నినాదాలు చేసుకోవడంతో ఆత్మీయ సమావేశంలో ఉద్రిక్తత తలెత్తింది. నరసరావుపేటలోనూ వైసీపీ నేతల మధ్య సీటు పంచాయతీ జరుగుతోంది. వైసీపీ కార్యాలయంలో బాహాబాహి దిగడంతో అక్కడ టెన్షన్ వాతావరణం నెలకొంది. వైసీపీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి టికెట్ ఇవ్వవద్దంటూ మరొక వర్గం బయలుదేరింది. డాక్టర్ గజ్జల బ్రహ్మారెడ్డి తనకే టికెట్ కావాలంటూ కోరుతున్నారు. నరసరావుపేట టికెట్ ఈసారి గోపిరెడ్డికి ఇస్తే ఓటమిపాలు కావడం ఖాయమని ఆయన చెబుతున్నారు. తనకు మాత్రమే టికెట్ ఇవ్వాలని ఆయన కోరుతున్నారు. తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి వెళ్లి మరీ గోపిరెడ్డిపై బ్రహ్మారెడ్డి వర్గీయులు ఫిర్యాదు చేశారు. టికెట్లు భారీగా మారుస్తున్న సంకేతాలు రావడంతో అనేక నియోజకవర్గాల్లో ఆశావాహులు తమ ప్రయత్నాలు ముమ్మరం చేశారు. సిట్టింగ్ ఎమ్మెల్యేలను పోటీగా ప్రదర్శన చేస్తూ పార్టీని వీధిని పడేస్తున్నారు.